బాధతో దుఃఖంతో ఈ మీటింగ్లకు వస్తున్నాం, మాట్లాడుతున్నాం, వెళ్తున్నాం. మరి లాస్ట్ టైం మీటింగ్కి ఈ మీటింగ్కి ఏం జరిగింది తేడా? కేసీఆర్ గారు 10 సంవత్సరాలు అధికారంలో ఉన్నప్పుడు నెగ్లెక్ట్ చేసిండు. మరి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చినాక ప్రజాపాలన అని చెప్పి ఈ సివిల్ సొసైటీ తరపున జస్టిస్ సుదర్శన్ రెడ్డి గారు, మన కోదండరామ్ గారు, హరగోపాల్ గారు, వీళ్ళంతా పౌర సమాజం అని చెప్పి కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకొచ్చినాక కేశవరావు జాదవ్ సార్ని మర్చిపోవడం అంటే తెలంగాణ తనని తాను మర్చిపోవడమే. ఒక telangana vittal నాకు ప్రజలందరూ పేరు పెట్టి పిలుస్తుంటే, మరి కేశవరావు జాదవ్ సార్ని ఏమని పిలవాలంటే తెలంగాణ జాతి రత్న, భారతదేశానికి రత్న ఎవరో భారత రత్న అయితే తెలంగాణ రత్న అని పిలవాలి, అవునా కాదా? ఇప్పుడు నాకు తెలిసిన ఉద్యమాలు తెలంగాణలో వీర తెలంగాణ సాయుధ పోరాటం 46 నుంచి 52 వరకు కేశవరావు జాదవ్ సార్ ఉన్నారా లేరా? ఉన్నారు కదా. మరి తర్వాత జరిగిన ముల్కీ ఉద్యమం 52 నుంచి జరిగిన ముల్కీ ఉద్యమంలో ఉన్నారా లేదా? అంటే వీర తెలంగాణ సాయుధ పోరాటంలో ఉన్నారు, ముల్కీ ఉద్యమంలో ఉన్నారు. ముల్కీ ఉద్యమం తర్వాత వచ్చిన 69 ఉద్యమంలో పునాది అయ్యారు. 69 ఉద్యమం తర్వాత వచ్చిన నక్సలైట్ ఉద్యమాల్లో చనిపోయిన వాళ్ళ పౌర హక్కుల గురించి మాట్లాడారు ఆయనే. మళ్ళీ మలిదశ ఉద్యమంలో 2001 నుంచి తెలంగాణ ఉద్యమానికి నైతిక బలం ఇచ్చింది కేశవరావు జాదవ్ సార్. కేశవరావు జాదవ్ సార్ని మర్చిపోవడము, గౌరవించుకోలేకపోవడము, గుర్తు పెట్టుకోవడం అంటే తెలంగాణ తన ముఖం మీద తాను ఉమ్మేసుకోవడం లాంటిది. ఈ తెలంగాణ రాజకీయ నాయకులు ఒక్కసారి మీరు ఆలోచించుకోండి. కేశవరావు జాదవ్ సారు త్యాగం లేకుండా, కేశవరావు జాదవ్ సారు ధైర్యం లేకుండా, కేశవరావు జాదవ్ సార్ ప్రమేయం లేకుండా తెలంగాణ ఢిల్లీలో సోనియా గాంధీ దగ్గర నుంచి అద్వానీ వరకు, లెఫ్ట్ నుంచి రైట్ వరకు, ఎక్స్ట్రీమ్ సెంట్రిక్ లెఫ్ట్ నుంచి అన్ని వర్గాలను కలిపిన పెద్ద మనిషి కదా. ఇప్పుడు నేనెవరో తెలియదు. 2001లో నేను జైలుకు పోతే, జైలుకు పోయి వచ్చినాక క్యాంపస్లో ఉంటే ఒక పెద్ద మనిషి మార్నింగ్ మా ఇంటికి, మా రూమ్కి వచ్చి తలుపు తట్టింది ఎవరంటే కేశవరావు జాదవ్ సార్. అప్పటికి కేశవరావు జాదవ్ సార్ ఎవరో నాకు తెలియదు. ఒక మామూలు బచ్చాగాడిని తెలంగాణ ఉద్యమంలో 2001లో చంద్రబాబు నాయుడు కేసులు పెట్టి అరెస్ట్ చేస్తే మాతో వచ్చి ఆయన ఆ వయసులో వచ్చి గడిపిండు. అంటే ఎక్కడ బాధ ఉంటే, ఎక్కడ కన్నీరు ఉంటే, ఎక్కడ దుఃఖం ఉంటే, ఎక్కడ అన్యాయం ఉంటే అక్కడ ప్రతిఘటించిన పోరాట యోధుడు మన కేశవరావు జాదవ్. నాకు ఇద్దరే వ్యక్తులు స్ఫూర్తి. ఇప్పుడు మొన్న ముచ్చర్ల సత్యనారాయణ గారి జీవిత చరిత్ర తెలిస్తే సేమ్ కేశవరావు జాదవ్ సార్ ఎట్లయితే ముల్కీ ఉద్యమం నుంచి వీర తెలంగాణ సాయుధ పోరాటం నుంచి ఉందో, సేమ్ ముచ్చర్ల సత్యనారాయణ కూడా వరంగల్లో అక్కడి నుంచి స్టార్ట్ చేసిండు. 18 నెలలు జైలుకు పోయిండు ఎమర్జెన్సీ కాలంలో. మరి కేశవరావు జాదవ్ సార్నే మర్చిపోయిన ప్రభుత్వాలు దేనికోసం వచ్చినాయి? ఏం పీకడానికి వచ్చినాయి? మిస్టర్ రేవంత్ రెడ్డి, నువ్వు తెలంగాణ ముఖ్యమంత్రి కదా, ఈ 2 సంవత్సరాల్లో కేశవరావు జాదవ్ సార్ పేరు నీకు వినపడలేదా? సుదర్శన్ రెడ్డి గారిని నేను రిక్వెస్ట్ చేస్తున్నా, డిమాండ్ చేస్తున్నా, సార్ మీరు ప్రతిసారి మా మీటింగ్లకు వస్తున్నారు కదా, రేవంత్ రెడ్డి గారు మీరు ఫోన్ చేస్తే పలుకుతాడు కదా, మీరు ఉపరాష్ట్రపతిగా పోటీ చేసిరు కదా, మరి మీ అంతరాత్మకి ఇక్కడికి వచ్చిన మీటింగ్ తర్వాత కేశవరావు జాదవ్ సార్ గురించి మమ్మల్ని అందరినీ తీసుకెళ్లి ముఖ్యమంత్రిని కల్పించాల్సిన బాధ్యత కోదండరామ్కి లేదా, జస్టిస్ సుదర్శన్ రెడ్డి గారికి లేదా, pasham yadagiri గారికి లేదా?
Pasham Yadagiri అన్న మాతో పాటు ఉంటున్నాడు. కానీ గవర్నమెంట్ ఎన్నాళ్ళు పోరాడాలి సార్? సుదర్శన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో రేపే ఇమీడియట్ గా మీరు పెట్టండి ఒక మాట, వాడు ముఖ్యమంత్రి పదవి ఉంటుందో ఉడుతుందో చూద్దాం. రేవంత్ రెడ్డి నీకు డైరెక్ట్ డిమాండ్ చేస్తున్నా, వార్నింగ్ ఇస్తున్నా, కేశవరావు జాదవ్ సార్ని మర్చిపోవడం అంటే నీ పీఠాన్ని నువ్వు కూలగొట్టుకోవడమే. ఇప్పటికే ఆంధ్రలో ఒకవైపు ఏమో కేసీఆర్ టీఆర్ఎస్ అని పెట్టి బీఆర్ఎస్ అని పెట్టి లక్షల కోట్లు దోచుకొని అప్పుల పాలు చేసిండు. తెలంగాణ ఆత్మగౌరవాన్ని, ఆర్థిక వనరులని ఫైనాన్షియల్ గ్యాంగ్ రేపు చేసిండు అని చెప్పి ప్రజాపాలన పేరుతో రేవంత్ రెడ్డిని తీసుకొస్తే ఆయన చంద్రబాబు నాయుడు చెంచాలాగా బూట్లు తాకుతున్నాడు. ఎవరి కోసం వచ్చింది తెలంగాణ? కేశవరావు జాదవ్ లాంటి గొప్ప వ్యక్తి గురించి మనం పదే పదే అడగాల్సి వస్తుంది. అక్క విమలక్క గారు, మనం కూడా రేపే పోదాం, అవసరమైతే ఇక్కడ ఉన్న అందరం పోదాం. ముచ్చర్ల సత్తన్న కానీ కేశవరావు సత్యనారాయణ కానీ అక్క చెప్పిన వాళ్ళందరూ తెలంగాణ జాతి రత్నాల్ని గుర్తించుకోవడం, గౌరవించుకోవడం అనేది ఇక్కడ ఉన్న మనందరి బాధ్యత. ప్రభుత్వం డిక్లేర్ చేస్తుందో లేదో కానీ యాదగిరి సార్ మీరు చెప్పండి, తెలంగాణ జాతి రత్నం మన కేశవరావు జాదవ్ సార్. జయశంకర్ సార్కే గురువు లాంటోడు, గద్దర్కే గురువు లాంటోడు. ఇవాళ అసలు ఒక యూనివర్సిటీ పెట్టాలి, ప్రతి ఊర్లో కేశవరావు జాదవ్ సార్ విగ్రహం ఉండాలి. ఆయన సమానత్వం కోసం, ఆయన సామాజిక న్యాయం కోసం, అన్యాయానికి వ్యతిరేకం కోసం ఆయన జీవితం అంతా తెరిచిన పుస్తకమే కదా. ఆయన ముగ్గురు బిడ్డల్లో ఇవాళ ఎవరు సెటిల్ అయ్యారు? వాళ్ళు ఏమైనా పదవులు అనుభవించిర్రా? యూనివర్సిటీ పక్కన ఒక పాత బిల్డింగ్ లో అప్పుడు ఎట్లున్నారో ఇప్పుడు అట్లే ఉన్నారు. ఒక మూడో అమ్మాయి రామంతపూర్ పబ్లిక్ స్కూల్లో సోషియాలజీ టీచర్ చేస్తుంది. వాళ్ళ జీవితాలు మాత్రం ఆగమైపోయినాయి. వాళ్ళ నాన్న చేసిన త్యాగాల వల్ల కనీసం వాళ్ళు పలకరించేటోళ్ళు, గుర్తించేటోళ్ళు, గౌరవించేటోళ్ళు లేరు. వాళ్ళంతా ఉన్నత చదువులు చదివి కూడా ఏమీ కాకుండా పోయిర్రు. అంటే కేశవరావు జాదవ్ సారు జీవితమే తెలంగాణ జీవితం. తెలంగాణ సమాజం కోసం అమాయకంగా, ఆవేశంగా, బాధ్యతతో సమాజంలో జరిగిన అన్యాయం కోసం కుటుంబం మొత్తం ఆగం చేసిండు, కుటుంబానికి పూర్తి అన్యాయం చేసిండు. కాబట్టి తెలంగాణ సమాజం క్యారెక్టరే కేశవరావు జాదవ్ జీవితం. కాబట్టి మనం అంతా ప్రభుత్వం చేస్తుందా చేదా తెలియదు కానీ ఇమీడియట్ గా మెడలు బట్టి ప్రభుత్వానికి ఏమన్నా గౌరవము, ఆ మంత్రివర్గంలో ఉన్న వాళ్ళకి సిగ్గు శరం ఏమన్నా ఉంటే ఇమీడియట్ గా మీరు కేశవరావు జాదవ్ సార్ పేరు మీద ఇమీడియట్ గా ఒక యూనివర్సిటీకి పేరు పెడతారా, విగ్రహాలు పెడతారా? మీ పాలసీ ఏంది అసలు? కేశవరావు జాదవ్ సార్ని మర్చిపోవడం అంటే తెలంగాణని మర్చిపోవడమే. మీరు తినేది రక్తపు కూడు, 1200 మంది అమరవీరులు చచ్చిపోతే తినే రక్తపు కూడు తిరుగుతున్నారు. ఇలాంటి నాయకులు, ఇలాంటి సిగ్గులేని బద్మాష్ నాయకులు చూస్తే కేశవరావు జాదవ్ సారే తుపాకీ పట్టుకొని పోయేటోడేమో ఇప్పుడు ఇట్లా జరుగుతున్నది చూస్తే. కేశవరావు జాదవ్ సార్ గుండె పగిలిపోయేది ఇలాంటి తెలంగాణ చూస్తే. తెలంగాణ ఎందుకోసం కోరుకున్నాడు కేశవరావు జాదవ్ సారు? ఇక్కడ జరుగుతున్న అన్యాయాలు, ఇక్కడ జరుగుతున్న అణిచివేత, ఇక్కడ ఉన్న అణగారిన వర్గాల పట్ల న్యాయం దక్కాలని కదా. అలాంటిది పాలకులారా, దయచేసి ఇంకా తెలంగాణని గాయాల పాలు చేయకండి. ఒక్కసారి తెలంగాణ తిరగబడి మరలబడితే జెన్జీ ఉద్యమం కేశవరావు జాదవ్ సార్ స్ఫూర్తితోటే స్టార్ట్ చేస్తాం. ఖబర్దార్ రేవంత్ రెడ్డి, ఖబర్దార్ కేసీఆర్. అన్ని రాజకీయ పార్టీలను హెచ్చరిస్తున్నాం. మీరు గినక తెలంగాణ జాతి రత్నాలని, తెలంగాణ వైతాళికులను, తెలంగాణ అస్మితని మర్చిపోయి ఆంధ్ర పెట్టుబడిదారుల చేతిలో రియల్ ఎస్టేట్ వ్యాపారాలు చేయాలని చూస్తే తెలంగాణ ఊరుకోదు. తెలంగాణకి పోరాటాలు కొత్త కాదు, త్యాగాలు కొత్త కాదు. ఖబర్దార్ ఆంధ్ర పాలకులారా, జై కేశవరావు జాదవ్ సార్. కేశవరావు జాదవ్ సార్ని మనం తెలంగాణ జాతి రత్నంగా డిక్లేర్ చేయాలని కోరుతూ.
కానీ నేను మర్చిపోయిందని చెప్పి Vittal ఆరోపణ చేయడం సరైనది కాదు. ఈ మీటింగ్ పెట్టింది నేను. నాకు జ్వరం ఉన్నా అందరిని పిలిచింది, ఫ్లెక్సీలు చేసింది, భోజనాలు పెట్టించింది, నీళ్ళు అన్ని నేనే. లేలే, అది తప్పది, తప్పది. పాజిటివ్ రిజల్ట్ కాదు. ప్రతి ఏడాది పెట్టేది నేనే, ప్రతి ఏడాది పెట్టేది నేనే. ఉత్త చుట్టపు చూపుకొచ్చి నేనే చేసిన చెప్పొద్దు. చేసిన నేను జనంలో ఎందుకు కూర్చుంటున్నాం? మేము చెయ్యం. నా పేరు కూడా చెప్పినావు నువ్వు, నా పేరు కూడా చెప్పినావు. నువ్వు తెలంగాణ ఉద్యమంలో లేవు, కేసీఆర్ వచ్చినాక వచ్చినావు. మేము 69 ఉద్యమాలు ఉన్నాము, 69 ఉద్యమాలు ఉన్నాము, 96, 97 భువనగిరి ఉన్నారు. ఎక్కడున్నారు? పిల్లలతో చంపినప్పుడు మీరు, గద్దర్ మీద తూటాలు కాల్చినప్పుడు ఎక్కడున్నారు మీరు? కేసీఆర్ తోటి ఉన్నారు మీరు. కేసీఆర్ చంద్రబాబు పాదాలు తీసుకుంటున్నాడు. అయినొచ్చు, కానీ వాడు అంటున్నది నువ్వే కేసీఆర్. ఏదైనా సరే అసలు చేసింది మేమైతే, ఓపెన్ కాస్ట్లకు పోయింది మేము, సెస్లకు పోయి పృథ్వీ రా. నా మీద ఆరోపణ చేస్తున్నాడు ఈయన, నా మీద ఆరోపణ చేస్తున్నాడు. ఆయన ఎక్కడున్నాడు, మనం ఎక్కడున్నాం? చాదోది పెడుతుంది మనం కదా, ఆయన కాదు కదా. ఈ మీటింగ్ పెట్టేది నేను కదా. అందులో నా పేరు కూడా చెప్పినావు నువ్వు, నా పేరు కూడా చెప్పినావు, నా పేరు కూడా చెప్పినావు. చెప్పొద్దు, నువ్వు తెలుసుకొని మాట్లాడు. మాట్లాడకపోతే నువ్వు ఫోన్లు ఉండాల్సి ఉంటుంది. వద్దు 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 వద్దు. సరే, నేను వెళ్ళిపోతున్నా, మీటింగ్ నుంచి వెళ్ళిపోతున్నా, మీరు చేసుకోండి.
సార్ మిమ్మల్ని ఏమన్నా అంటే సారీ, దయచేసి మిమ్మల్ని అన్నది ఎందుకంటే జస్టిస్ సుదర్శన్ రెడ్డి గారు లాస్ట్ టైం వచ్చిర్రు, కోదండరామ్ గారు వచ్చిర్రు, మనం ఏం సాధించట్లేదు అన్నాం. Pasham Yadagiri సార్ అంటేనే తెలంగాణ, మీరు అట్లా అలిగితే ఎట్లా సార్ మా పెద్ద మనిషి? సుదర్శన్ రెడ్డి గారు అందరూ వచ్చి మనం ఏం చేస్తున్నామని అంటున్నాం. ఒకవేళ యాదగిరి సార్ ఫీల్ అయితే సారీ.